Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధారాన్ని చంపడానికి వచ్చిన తన మనుషులను కొట్టేసిన బద్రి, భద్ర ముకుల్ పంపించిన ఆఫీసర్ అని చెప్పేసి నిజం తెలుసుకుని షాక్ అయిపోయిన శైలేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? వసుధారాన్ని చంపడానికి అసలు మనుషులు రావడం ఏంటి? భద్రని పంపించాడు కదా శైలేంద్ర, ఆ వచ్చిన మనుషుల్ని అసలు భద్ర కొట్టడం ఏంటి? అసలు భద్ర ముకుల్ పంపించిన ఆఫీసర్ అని చెప్పేసి శైలేంద్ర ఎలా తెలుసుకున్నాడు? అంతా కూడా మనం వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్ చూసుకుంటే మహేంద్ర వస్తారా ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అసలు భద్ర ఇక్కడికి ఎలా వచ్చాడు, నేను అసలు ఈ విషయం ఎవరికి చెప్పలేదు కదా, నేను అసలు ఎవరికి చెప్పుంటానని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా ఫణీంద్రకు చెప్పిన విషయం అయితే మహేంద్రకు గుర్తొస్తుంది. అన్నయ్య శైలేంద్రకు చెప్పడంతో శైలేంద్ర భద్రని పంపించుంటాడా? అంటే భద్ర ఇక్కడికి వచ్చాడు కాబట్టి భద్ర శైలేంద్ర మనిషా ఇది అని చెప్పేసి ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటాడు మహేంద్ర అయితే. వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు, మనం గనక రిషి సార్ని ఇక్కడే తీసుకుని వచ్చి దాచిపెట్టామన్న విషయం ఎవరికైనా తెలిసిందంటే మన శత్రువులకు తెలిసిపోతుంది, ఖచ్చితంగా మళ్ళీ మన మీద అటాక్స్ జరిగే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మహేంద్ర వస్తారా మాట్లాడుకుంటున్న ఆ మాటలను విన్న రిషి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తున్న రిషి అయితే చాలా పెయిన్ గా ఉంది అని చెప్పేసి అంటూ నిద్రపోవడం జరుగుతుంది. రిషి పడుకున్న కాసేపటికే బయట గదిలో నుంచి శబ్దాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. శబ్దాలకు రిషికి మెలకు వచ్చి చూసేసరికి వస్తారని అటాక్ చేయడానికి శైలేంద్ర మనుషులు రావడంతో వస్తారైతే వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటుంది. అది చూసిన రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నేను అసలు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను, ఏమి చేయలేకపోతున్నాను, వస్తారా నువ్వు ముందు అసలు లోపలికి వచ్చేసేయి, తలుపు వేసేసి వాళ్ళ నుంచి తప్పించుకుని లోపలికి వచ్చేసి అని చెప్పేసి రిషి చెప్తూ ఉంటే, సార్ దయచేసి మీరు లోపలికి వెళ్ళండి, బయటికి రావద్దు. వెంటనే వాళ్ళ దగ్గర నుంచి విడిపించుకుని వచ్చి రిషిని లోపలికి తీసుకుని వెళ్ళి గదిలో పడుకో పెట్టేసి వెంటనే తలుపేసేస్తుంది వసుధార. తర్వాత వాళ్ళతో తన చేతికి అందిన వాటితోటి పోరాడుతూనే ఉంటుంది వసుధార. లోపల భద్ర అయితే అక్కడికి రానే వస్తాడు. ఇక్కడికి వచ్చిన భద్ర అదంతా సిచ్యువేషన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ రౌడీని కొట్టేసి బయట పడేస్తాడు. భద్ర వాళ్ళని గట్టిగా కొట్టడంతో అక్కడి నుంచి వాళ్ళైతే పారిపోతారు. వెంటనే భద్ర అయితే లోపలికి వస్తాడు. అందుకే నేను చెప్పాను కదా మేడం, మీ దగ్గర నేను సెక్యూరిటీగా ఉండాల్సిందేనని, ఇప్పుడు ఎలాంటి ప్రమాదం వచ్చిందో అందుకే నేను అలా అన్నాను అని చెప్పేసి భద్ర అనడంతో, భద్ర నువ్వు నాకు సెక్యూరిటీగా ఉండాల్సిందే అని చెప్పేసి అన్నావు అని నిన్ను మాత్రం నా దగ్గరికి అసలు ఎవరు పంపించారు, ఆ విషయం మాత్రం నువ్వు నాతో చెప్పాలి అని చెప్పేసి అంటుంది వసుధార. ఎవరు పంపిస్తారు మేడం, సార్ మరియు మహేంద్ర సార్ పంపించారని చెప్పాను కదా చెప్పేసి భద్ర అంటూ ఉండగానే ఈ లోపల శైలేంద్ర అయితే కాల్ చేయడం జరుగుతుంది భద్రాకి. భద్ర నువ్వేంట్రా అసలు ఏం చేస్తున్నావురా, నా మనుషులను కొట్టావేంట్రా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఫ్రెండ్ సార్ నేను ఇక్కడ వస్తారా మేడంకి సెక్యూరిటీగా వచ్చాను కదా అంటప్పుడు అక్కడ అంత జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, అక్కడే ఉండి ఆమెను కొట్టండి, ఆమెను ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి నేను అసలు ఆ రౌడీల్ని ఎలా ఎంకరేజ్ చేస్తానని చెప్పేసి అనుకుంటున్నారు సార్ మీరు అసలు అని చెప్పేసి భద్ర చెప్పడంతో ఇక ఆ మాటలకు శైలేంద్ర అయితే ప్రతి దానికి నువ్వు అసలు ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు, ఎందుకు నీ మీద చాలా డౌట్ గా ఉందిరా అని చెప్పేసి భద్రతో శైలేంద్ర అంటాడు.
సార్ మీరు నన్ను అసలు అనుమానించాల్సిన అవసరం లేదు, స్టైల్ అసలు వేరుగా ఉంటుందని చెప్పాను ఇదే అని చెప్పేసి అంటూ మొత్తానికి అయితే ఇక్కడ రిషి ఉన్నాడన్న విషయం అయితే తెలుసుకుంటాడు భద్ర. ఆ మాటలు శైలేంద్రతో చెప్పడంతో అవునా, నిజమా, నిజంగా నా రిషి గాడు అక్కడున్నాడా అని చెప్పేసి చాలా ఎక్సైటింగ్ అడుగుతూ ఉంటాడు శైలేంద్ర. నిజమే సార్, రిషి ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి అనగానే సరేరా ఈ నైట్ అయితే ఖచ్చితంగా నేను అటాక్ ని ప్లాన్ చేస్తున్నాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, మన వాళ్ళు ఎవరో గుర్తుంచుకుని మరి నువ్వు వాళ్ళ మీద అటాక్ చెయ్యి, నువ్వు ఏమి చేయొద్దు అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో ఇక భద్ర అయితే సరే సార్ అనుకున్నట్టుగానే రాత్రికి అయితే శైలేంద్ర చెప్పినట్లుగానే 10 గంటలు అవడంతో ముందు రౌడీలు వచ్చి ఇంటి ముందైతే చేరుతూ ఉంటారు. ఒకరుగా లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి శైలేంద్ర అయితే ఆ రౌడీలతో చెప్పడం జరుగుతుంది. కొట్టి పక్కన పడేసిన మరొకరు వెళ్లి అటాక్ చేయడానికి ఉంటుందని చెప్పేసి అలా సలహా ఇస్తాడు శైలేంద్ర. లోపలికి వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్లుగా బయటికి దెబ్బలతో వస్తూ ఉంటారు. ఏమీ అర్థం కాదు వాళ్ళకి, ఎందుకంటే రిషి వస్తారా ఇద్దరు కూడా గదిలో పడుకొని ఉంటారు. నుంచి చూస్తే వస్తారా తండ్రి కూడా ఒక పక్క నిద్రపోతూనే ఉంటాడు. లోపలికి వెళ్ళిన రౌడీల్ని అసలు ఎవరు కొడుతున్నారు, బయటికి ఎలా వస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తున్న రౌడీలకి అసలేమీ అర్థం కాదు. పక్కన ఉన్న ఒక రౌడీ అయితే శైలేంద్రకు ఫోన్ చేసి సార్ ఇక్కడ వస్తారా రిషి సార్ ఇద్దరు కూడా గదిలో పడుకునే ఉన్నారు, ముసలాయన కూడా వేరే గదిలో పడుకుని ఉన్నాడు సార్, బాబాయ్ ఎక్కడున్నాడు, మరి అసలు ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు, అసలు వాళ్ళని ఎవరు కొట్టి బయటకు పంపించేస్తున్నారు చెప్పేసి శైలేంద్ర అనుకుంటూ టెన్షన్ గా ఆలోచిస్తూ ఉంటాడు. బాబాయ్ ఇక్కడ లేడు సార్, వేరే ఇంట్లో ఉన్నాడు అని చెప్పేసి చెప్పడంతో మరెవరు అసలు ముక్కులు గాడ ఇంకో పర్సన్ అసలు ఎవరు అసలు ఈ రౌడీని కొడుతుంది అని చెప్పేసి అంటూ వెంటనే ముక్కులకైతే కాల్ చేస్తాడు శైలేంద్ర. ఇంతలో ఫోన్ లిఫ్ట్ చేసిన ముక్కులైతే నువ్వు అసలు నాకు కాల్ చేసావు అని చెప్పేసి ముక్కులు సీరియస్ గా అడగడంతో మీరు అసలు ఎక్కడున్నారు సార్ అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఇక్కడున్నాడు స్టేషన్ లో ఉన్నాను అని చెప్పేసి అంటాడు. ఖచ్చితంగా వీడెవడో బయటకు తెలియని వ్యక్తి అసలు ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే శైలేంద్రకి అయితే కాల్ వస్తుంది. ఇక వెంటనే నాకు కాల్ వస్తుంది, మీరు కట్ చేసేయండి అని చెప్పేసి అంటూ ముక్కులు కాల్ అయితే కట్ చేస్తాడు శైలేంద్ర. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బద్రి అని చెప్పేసి అనగానే మొత్తం అందరినీ కూడా ఒక పక్కకు పడేసి ఉంచేశాను, మీరు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా నా మొహం కనిపించకుండా జాగ్రత్త పడ్డాను అని చెప్పేసి భద్ర చెప్పడంతో గుడ్, చాలా జాగ్రత్త, అలానే ఉండు, ఖచ్చితంగా శైలేంద్ర మరో మనిషిని అక్కడ పంపించడం లేకపోతే అక్కడికి రావడమైనా జరుగుతుంది, కాబట్టి నువ్వు అసలు ఆ ఇంటికి చాలా దూరంలో ఉండాలి, అంటే ఇదంతా కూడా అసలు ఏం జరుగుతుంది ఎలా జరిగిందని చెప్పేసి నీకు కూడా నీతో సహా ఎవరికి కూడా తెలియకూడదు, అంటే ఆల్రెడీ వాళ్ళు వచ్చినా సరే శైలేంద్ర నువ్వు అసలు ఏమి హింట్ వద్దని చెప్పాడు కాబట్టి దాన్ని ఉపయోగించు అని చెప్పేసి అంటాడు ముక్కులైతే. వెంటనే భద్ర అయితే అక్కడి నుంచి తప్పించుకుని దూరంగా నిలబడి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే శైలేంద్ర అయితే సడన్ గా అక్కడికి రావడం అయితే జరుగుతుంది. వెంటనే భద్ర దగ్గరకు వచ్చి అరే నువ్వు అసలు ఏం చేస్తున్నావురా, మనోళ్ళందరినీ ఆ రకంగా కొడుతూ ఉంటే నువ్వు అసలు అలా నిలబడి చూస్తున్నావేంటి, ఏమి చేయవేంటి, చాలా బాగుంది సార్ మీరు అసలు మాట్లాడేది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే నువ్వేమి చేయకుండా ఒక పక్కన మూల నిలబడి చూస్తూ ఉండు, మళ్ళీ తిరిగి తిరిగి నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి నన్నే నిలదీస్తున్నారేంటి, అసలు నేను ఇక్కడి నుంచి చూస్తూనే ఉన్నాను, అయినా అసలు ఒక్కొక్కరు లోపలికి వెళ్తూనే ఉన్నారు, తన్నించుకుని బయటకు వస్తూనే ఉన్నారు. అలా భద్ర చెప్పడంతో శైలేంద్రకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. సడన్ గా బద్రి ఫోన్ అయితే చేజారిపై కింద పడిపోతుంది. కింద పడిన ఫోన్ అయితే సడన్ గా ఒకసారిగా మోగుతూ ఉంటుంది. అందులో కాల్ నెంబర్ అయితే ముకుల్ అని చెప్పేసి పడుతుంది. ఆ పేరుని చూసిన శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఈ భద్ర ఆ ముకుల్ మనిషి అన్నమాట.
నెంబర్ చూసిన భద్ర అయితే ఈయనేంటి నాకు ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఏమీ తెలియనట్లుగా అంటూ ఉంటే, మరి ఏంటి ఆ నెంబరు నీ దాంట్లో సేవ్ అయ్యింది, ఫస్ట్ మీరే ఇచ్చారు కదా సార్, ఆ నెంబర్ సేవ్ చేసి పెట్టుకో, వాడు పోలీసోడు, ఒకవేళ కనుక ఫోన్ చేస్తే నీకు ముందే తెలుస్తుంది, జారకుండా ఉంటావు అని చెప్పేసి చెప్పారు, మీకు గుర్తుందా మర్చిపోయారా అని చెప్పేసి అంటాడు భద్ర రివర్స్ లో శైలేంద్రతో. నేను చెప్పానా ఎప్పుడు చెప్పాను అని చెప్పేసి ఆలోచిస్తూనే వెళ్తూ ఉంటాడు శైలేంద్ర. చెప్పాను అసలు ఎప్పుడు చెప్పాను అని చెప్పేసి ఆలోచిస్తూనే వెళ్తూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్రకు మాత్రం కొంతవరకు భద్ర ముగ్గురు మనిషి అని చెప్పేసి అర్థమవుతుంది. మరి ఇప్పుడు శైలేంద్ర అసలు ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నాడు అనేది ఇదంతా కూడా రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో జరగాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.